నమస్తే ఫ్రెండ్స్, mm స్టూడియోకి స్వాగతం. గర్భధారణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఎటువైపు తిరిగి పడుకోవాలి చూద్దామా మరి? స్త్రీ జీవితంలో మాతృత్వం అనేది ఒక అపురూపమైన ఘట్టం. ఎంత అపురూపమైనదో అంతే సవాలుతో కూడుకున్న ఘట్టం కూడా. ఇతరులు సాధారణంగా చేసే పనులు నిలబడటం, కూర్చోవడం వంటివి కనీసం సాఫీగా పడుకోలేని సిచ్యువేషన్ కూడా pregnancy టైంలో ఉంటుంది. కానీ అమ్మతనాన్ని పొందబోతున్న ఆనందంలో ఈ కష్టాలన్నీ ఇష్టాలుగానే ఉంటాయి. కాకపోతే గర్భధారణ సమయంలో ఎలా పడుకుంటే గర్భవతికి సౌకర్యంగా ఉంటుంది, ఎలా పడుకుంటే కడుపులో ఉన్న బిడ్డకి మంచిది అని తెలుసుకున్నట్లయితే కొంచెం సులువుగా ఉంటుంది. సో గర్భధారణ సమయంలో ఎటువైపు తిరిగి పడుకోవాలి, కుడివైపా ఎడమవైపా? pregnancy టైంలో ఎడమవైపు తిరిగి పడుకోవడం అన్నది చాలా అనువైనది మరియు బిడ్డ ఆరోగ్యానికి మేలు చేకూర్చేది. దీనివల్ల బిడ్డకి రక్త సరఫరా బాగా జరుగుతుంది. బోర్లా పడుకోవడం లేదా వెల్లికిలా పడుకోవడం అన్నది సరైన పద్ధతి కాదు. బోర్లా పడుకున్నట్లయితే కడుపుపై బరువు పడి బిడ్డకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. వెల్లికిలా పడుకోవడం వల్ల వెంటనే లేవాల్సి వచ్చినప్పుడు తల్లికి కష్టంగా ఉంటుంది. పొట్ట బరువంతా నడుముపై పడుతుంది. పడుకోవడానికి రెండు గంటల ముందు వాటర్ తాగకుండా ఉండటం మంచిది. సాధారణంగా లోపల బేబీ కదలికలకు యూరిన్ వస్తూ ఉంటుంది. రాత్రిపూట పడుకున్నాక పదే పదే నిద్ర లేవడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రతి త్రీ మంత్స్కు పడుకునే విధానం మారిస్తే చాలా బాగుంటుంది కూడా. మొదటి త్రీ మంత్స్ ఏ విధంగా పడుకున్నప్పటికీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ రెండవ త్రైమాసికంలో మాత్రం ఎడమవైపు తిరిగి పడుకోవాలి. లాస్ట్ త్రీ మంత్స్ మనకు అనుకూలంగా ఉన్న విధంగా పడుకోవాలి. కానీ నడుముపై భారం పడకుండా చూసుకోవాలి. నెలలు పైబడుతున్న కొద్దీ వేసుకునే కుర్చ దుస్తులు వేసుకోవడం మానివేయాలి. పడుకునేప్పుడు చాలా వదులుగా ఉన్న దుస్తులు వేసుకున్నట్లయితే సౌకర్యంగా ఉండి ప్రశాంతంగా నిద్రపడుతుంది. కాళ్ళవాపులు మనం గర్భిణీలలో సాధారణంగా చూస్తూ ఉంటాం. అలా కాకుండా కాళ్ళ కింద దిండ్లు తలగడ పెట్టుకుని పడుకోవడం వల్ల కాళ్ళవాపులు సమస్య తగ్గించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ సూత్రాలు ఫాలో అయ్యి తొమ్మిది నెలలు ప్రశాంతంగా ఉండి పన్నెండు బిడ్డకు జన్మనిచ్చి బిడ్డ నవ్వులు చూసుకొని మురిసిపోండి. Thank you for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.